Welcome back to my channel YLM plumbers. ఈరోజు వచ్చేసి వీడియో కాన్సెప్ట్ ఏంటంటే బాత్రూమ్కి వచ్చేసి మెజర్మెంట్లు, మనం ఎంత మెజర్మెంట్ తీసుకొని ఫిట్టింగ్ చేయాలి, ఎంత మెజర్మెంట్తోని కమోడ్ ఫిట్ చేయాలో చూపిస్తారండి. ఇది బాత్రూమ్ అండి. ఇది బాత్రూమ్ అండి. ఈ బాత్రూమ్ లోపలికి వచ్చేసిన తర్వాత మనం ఇక్కడ నుండి మన ఇది ఈస్ట్ వెస్ట్ ఫేస్, ఇది మనకు నార్త్ సౌత్ వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి 3 ఫీట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి కమౌండ్ వస్తుంది, ఇక్కడ సైడ్ మన సౌత్ ఫేస్, ఈ వెస్ట్ నార్త్ ఫేస్ వస్తుంది కాబట్టి ఇక్కడ నుంచి 3 ఫీట్ తీసేసి ఇక్కడ నుంచి 2 ఫీట్ తీయాలి, లేకపోతే 18 ఇంచెస్ తీసేసుకుంటే మిగిలింది వచ్చేసి సెంటర్ చేసుకోవాలి మనం. షవర్ పాయింట్, ఇది షవర్ పాయింట్ సెంటర్ చేసేసిన తర్వాత మనకు అలానే సేమ్ వచ్చేసి మన చారేజ్ అవుట్లెట్ వస్తుందండి. ఈ అవుట్లెట్ వచ్చేసి ఇక్కడ నుంచి 18 ఇంచెస్, ఇక్కడ నుంచి 18 ఇంచెస్ స్పేస్ తీసుకొని సెంటర్ చేసేయాలి. 18 ఇంచెస్ పెట్టేసేయాలి. 18 ఇంచెస్ తర్వాత వెనక నుండి ఇప్పుడు 11 ఇంచెస్ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు అప్పుడు 8 7 అట్లా పెట్టేటోళ్ళం ఇంతకుముందుకి, మనకు అప్పుడు సింగిల్ పీసులు రాకపోయేది. ఇప్పుడు సింగిల్ పీస్ వస్తుంది కాబట్టి వెనక నుండి అదైతే 9 వస్తుంది. 9 ఇంచెస్ వస్తే వెనక టైల్స్ 1, 1.5 పెంచుతున్నారు కాబట్టి మనం వచ్చేసి వెనక నుండి ఒక 11 ఇంచెస్ డిస్టెన్స్ పెట్టుకుంటే సరిపోతుంది మనకు. ఇక్కడ లోపల ఇక్కడ క్లారిటీ ఉంది. ఇక్కడ మనం కమౌండ్ ఈ స్పేస్ వస్తుందండి, ఈ ఫేసింగ్ వస్తుంది, నార్త్ ఫేస్ వస్తుంది. నార్త్ సౌత్ పెట్టుకోవచ్చు, ఇష్టం ఎట్లయినా, ఈస్ట్ వెస్ట్ పెట్టొద్దు. ఈ నార్త్ సౌత్ పెట్టినప్పుడు తర్వాత మనకు గన్ను, ఈ పాయింట్ వచ్చేసి గన్ను పాయింట్ వస్తుంది మనం హ్యాండ్ చేసుకో వాషింగ్ చేసుకోనికి. సో మనకి రైట్ సైడ్ గోడ లేదు కాబట్టి మనం లెఫ్ట్ సైడ్ వస్తుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ 2 in 1 tap పెట్టుకోనికి ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు పైప్ వస్తుంది, ఇక్కడ హెల్త్ ఫాసెట్ పెట్టుకుంటాం. సో ఈ బ్యాక్ సైడ్కి వచ్చేసి మనకు ఇది ఫ్లష్ ట్యాంక్ పాయింట్. ఇది ఈ ఫ్లష్ ట్యాంక్ పాయింట్ మనకు ఇక్కడ సింగిల్ పీస్ వస్తుంది, దాన్ని కనెక్ట్ చేసుకుంటాము. సో ఇది వచ్చేసి మనకు వాల్ మిక్సర్ వస్తుంది. ఈ షవర్ పాయింట్, ఇది ఒకటి హాట్, ఇది హాట్ వాటర్, ఇది కూల్ వాటర్ వస్తుంది. దీనికి వాల్ మిక్సర్ వస్తుంది తర్వాత. సో ఇది వచ్చేసి మనకు వాష్ బేసిన్ పాయింట్. ఈ వాష్ బేసిన్ ఫిట్ చేసిన తర్వాత ఇక్కడ యాంగిల్ కాక్ పెట్టుకుంటాము. యాంగిల్ కాక్ పెట్టుకున్న తర్వాత అదే అవుట్లెట్ కిందికి వచ్చేస్తుంది. మన కింద ఇంకా పైప్ ఫిట్టింగ్ చేయలేదు అది. సో అక్కడ నుంచి అవుట్లెట్ మనకు బయటకు వెళ్ళిపోతుంది అనమాట. ఇది వచ్చేసి గీజర్ పాయింట్ అండి. ఇది హాట్ వాటర్ వస్తుంది, కూల్ వాటర్ వస్తుంది. ఇక్కడనే ఎందుకు పెట్టాలంటే మనము ఆల్రెడీ ఎలక్ట్రీషియన్ ఫిట్టింగ్ చేసేటప్పుడు పాయింట్ పెట్టి పెడతాడు, దాన్ని బట్టి మనం పొజిషన్ ఇచ్చుకోవాలి. ఇది హాట్ వాటర్, ఇది కూల్ వాటర్. మన గీజర్ ఇక్కడ సైడ్ ఫిట్ చేసుకుని ఇక్కడ సైడ్ కనెక్ట్ చేసుకోవచ్చు అండి. ఎలక్ట్రికల్ పాయింట్ ఇక్కడ ఉంది, ఇక్కడ చేసుకోవచ్చు. మనకు 2 in 1 వస్తాయి, రెండు బాత్రూంలో కలిపి వస్తుంది. ఇప్పుడు 2 in 1 connection ఇచ్చేసినాము. హాట్ వాటర్ ఇక్కడ టీ వచ్చింది, అవతల బాత్రూంలోకి పక్క బాత్రూమ్కి కనెక్షన్ పోయింది. 2 in 1. ఇప్పుడు ఇక్కడ గీజర్ పెట్టుకుంటే రెండు బాత్రూంలోకి యూజ్ చేసుకోవచ్చు. ఈ కనెక్షన్ వేరే బాత్రూమ్కి ఇచ్చేసినాం కదండి. ఈ అవుట్లెట్ ఇట్లా ఒకసారి చూద్దాము. ఆ బాత్రూమ్కి 2 in 1 చూపిస్తాను రండి.
ఇక్కడ ఇది వచ్చేసి మనకు ఇది హాల్ వచ్చిందండి. ఈ హాల్లో వాష్ బేసిన్ పాయింట్ ఇది మనకు ఎంట్రన్స్ లో కనిపిస్తుంది. చూడడానికి ఇట్లా మస్తు లుక్ కనిపిస్తుంది. ఇక్కడ మిర్రర్ పెట్టుకోవచ్చు. మనకు ఇది వచ్చేసి inlet, wash basin inlet. Outlet ఇక్కడ వస్తుందండి. అవుట్లెట్ ఇంకా చేయలేదు, అది మనం అయిపోయిన తర్వాత మీకు వీడియో ఇట్లా అది ఇట్లా పెడతాను. ఇక్కడ అవుట్లెట్ వస్తుంది, ఇక్కడ ఇన్లెట్ వస్తుంది. దీన్ని బట్టి ఇక్కడ మనకు ట్రెడిషనల్ వాష్ బేసిన్ వస్తుంది. ఈ వాష్ బేసిన్ వచ్చేసి మనకు చూడడానికి హాల్లోకి అందంగా కనిపిస్తుంది. మనం ఏదైనా ప్రొవైడ్ చేసుకోవచ్చు. మనకు లేకపోతే ట్రెడిషనల్ కాకుండా కానీ మనము టేబుల్ టాప్ పెట్టుకోవచ్చు. ఇక్కడ టేబుల్ టాప్ ప్రొవైడ్ చేసి టేబుల్ టాప్ పెట్టుకుంటే ఇట్లా మనకు హాల్లోకి బాగా అనిపిస్తుంది అండి. చూడడానికి ఎదుటి అట్రాక్ట్ బాగా అవుతారు. సో ఇది హ్యాండ్ వాష్ పైన చూపిస్తారు. ఇది వచ్చేసి మనకు హ్యాండ్ వాష్ వస్తుంది, వాష్ బేసిన్. ఈ వాష్ బేసిన్ పాయింట్ సేమ్ దాంట్లో ఎట్లా వచ్చిందో దీనిలో ఇట్లా. ఇది వాల్ మిక్చర్. ఇది వచ్చేసి హాట్ వాటర్ అండి. ఇది హాట్ వాటర్ ఇక్కడ నుంచి ఇంతకుముందు ఆ బాత్రూమ్ నుండి వచ్చింది ఇక పాయింట్, అదే పాయింట్ ఇక్కడ తీసుకున్నాము. ఇది హాట్ వాటర్ ఇది. సో ఇదంతా ఇది వచ్చేసి కూల్ వాటర్. ఇదంతా మనకి ఇక్కడ కొన్ని ఫేసింగ్ ఇది వస్తుంది, నార్త్ ఫేస్ వస్తుంది. ఇదేమో హెల్త్ పాసెట్ పాయింట్. ఇది వచ్చేసి మన హ్యాంగిల్ కాప్, మన కమౌండ్లో వాటర్ వస్తాయి కదా ఆ పాయింట్ అని. ఇది షవర్ పాయింట్ ఇది. సో ఇలా గీజర్ పాయింట్ ఏం రాదు, 2 in 1 వస్తుంది వీళ్ళకి. దాంట్లో నుంచి దీనిలోకి వస్తుంది. ఇప్పుడు కొందరు ఏమో వచ్చిందంటే బాత్రూంలో పీసులు పెట్టేటప్పుడు అండి మనం ఇక్కడ వై పెట్టుకోవాలి. వై పెట్టుకుంటే ఇది వచ్చేసి Y45 Y option వేసేస్తే ఇక్కడ వస్తుంది. మనం కుండి పాయింట్ పెట్టుకోవచ్చు ఇక్కడ. ఇది వచ్చేసి రెడ్డి సర్ వేసుకొని నాన్ డ్రాప్ పెట్టుకోవచ్చు అండి అక్కడ మూలకి. ఇప్పుడు కొందరు ఏం చేస్తున్నారంటే ఇది why option వేయరు, టీ పెట్టేస్తారు. టీ పెట్టేసినప్పుడు డైరెక్ట్ టీ అటో పాయింట్ ఇటో పాయింట్ వస్తుంది, దాని ఇట్లా వస్తుంది. కాబట్టి రెండు ఒకసారి వాడినప్పుడు వాటర్ ఎక్కువ ఫ్లో ఉన్నప్పుడు వాటర్ పోదు, ఏమైనా జామ్ అయితే వచ్చి ఇక్కడ తడుతుంది. సో అందుకనే ఇవి వై పెడితే దేని దానికి సపరేట్ ఉంటుంది. మనం డైరెక్ట్ మనం వాడుకున్న ఇట్లా ఇబ్బంది ఉండదు. దీని వే వేరే ఉంటుంది, దీని వే వేరే ఉంటుంది. ఇలా పెట్టుకోవాలండి. టీ ఎప్పుడు పెట్టవద్దు, టీ పెడితే ప్రాబ్లం అవుతుంది. తర్వాత మనం చేసుకునే ఇట్లా ఆప్షన్. మనకు వాష్ ఏరియా అండి. మనకు వాష్ ఏరియా చిన్నగా చిన్నగా అని చాలా మంది బాధపడుతుంటారు. ఇదిగో సో ఇంత పెద్దగా పెట్టుకోవాలి వాష్ ఏరియా, చాలా బాగుంటుందండి. మనకు 2 పాయింట్లు అయితే ప్రొవైడ్ చేసినాము. ఒకటేమో నార్మల్ యూజ్ చేసుకోనికి, ఒకటేమో వాషింగ్ మిషన్కి. ఇక్కడ వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టేసి ఈ ప్లేస్లో పెట్టేసి ఇక్కడ కనెక్ట్ చేయాలి. ఇక్కడ అవుట్లెట్ ఇక్కడ సైడ్ ఉంటుందండి. ఇక పైప్ ఇక్కడ నుంచి అక్కడ వెళ్తుంది డ్రైనేజీ, డ్రైన్ పైపు. సో 2 పాయింట్లు ఇచ్చినాం. ఇది వాష్ ఏరియా అనేది ఇంత పెద్దగా ఉంటేనే బాగుంటుంది మనకు. చిన్నగా పెట్టుకుంటే వాషింగ్ మిషన్ పట్టది, మనకు ఏదైనా పని చేసుకొని ఇట్లా చాలా ఇబ్బంది పడుతుంటారు. సో ఇంత ఒక 6 ఫీట్ పెట్టినాము చూడండి ఒకసారి చూపి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా మీకు తెలియకుండా ఇట్లా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఏం వీడియో కావాలంటే అది మీకు అప్లోడ్ చేసి పెడతాను. మీ గురించి అట్లాంటి వీడియో ఏ డౌట్ ఉన్నా చేసి మెజర్మెంట్తో సహా మీకు ఇస్తాను, మీకు పెట్టేస్తా. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.